Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను గరాజీలు చేయబోతున్నానండి. దీన్ని పిచ్చి గుళ్ళు అని కూడా అంటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపో. ముందుగా ఒక 4-5 గంటలు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. మనం రోజు తినే రైసేనండి. నానబెట్టుకొని దీన్ని మిక్సీలో వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో మిక్సీలో కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటూ మీకు ఇది మెత్తగా చేసుకోవాలండి. ఇందులోనే ఒక కప్పు షుగర్ అండి. షుగర్ వేసేసి ఇందులోనే కొబ్బరి పాలండి. ఫ్లేవర్ కోసం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం తిక్కుగా ఉండాలండి. మన దోశ పిండి కంటే కొంచెం తిక్కుగా ఉండాలి. ఇంక ఇప్పుడు ఇందులో మనం ఏమి వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు నేను చేత్తో చూపిస్తానండి. మనకి ఈ విధంగా ఏళ్ళతో ఈ విధంగా జారాలండి. ఈ విధంగా జారితే మన బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా అయినట్టండి. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. ఇప్పుడు నేను మురుకుల పీట తీసుకున్నానండి. ఇందులో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇందులో అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెం వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయ్యి ఇలా పైకి తేలంగానే వేసేసుకోవాలండి. పొగలు వచ్చేస్తుంది. ఈ విధంగా వేసేసుకోవాలండి. మేము ఫస్ట్ టైం కదా, పిండి మొత్తం వేసే వరకు కొంచెం లావుగా వచ్చిందండి ఫస్ట్ది. అంత లావుగా రాకూడదండి. కుక్ అవ్వడానికి టైం పడుతుందంటే ఏం లేదు, టేస్ట్ అనేది ఒకేలాగా ఉంటుంది కానీ కుక్ అవ్వడానికి టైం పడుతుందండి. ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంక ఈ విధంగా వచ్చాక ఇంక ఇది ఒక ప్లేట్లోకి అయితే మెల్లగా తీసేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఆయిల్లోనే దీన్ని మనం మలిచేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ బయటకు తీసిన తర్వాత రాదండి. ఆయిల్లోనే ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇప్పుడు నేనైతే ఇంకొకటి వేస్తున్నానండి. ఇంకా దీంతో అయితే కాదని చెప్పేసి ఇంక ఇప్పుడైతే నేను చేత్తో అయితే వేస్తున్నానండి. ఇంకా చేత్తో అయితే చాలా పల్చగా వస్తుందండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా వేసుకోవచ్చు. ఇంకా చాలా బాగా వచ్చిందండి చేత్తో వేస్తేనే. ఇప్పుడు ఈ రెండు కొంచెం లావు వచ్చాయండి. మేము చేత్తో వేసినవే చాలా పల్చగా వచ్చాయి. చూడండి, ఈ విధంగా పల్చగా వచ్చేసాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
ఇవి చాలా క్రిస్పీగా నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోతున్నాయండి. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి, పట్టుకుంటే ఇరిగిపోతున్నాయండి. ఆ విధంగా అయితే ఉన్నాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.